హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే అలా చేపలు పట్టడానికి అయితే వచ్చామండి. కర్రలతో పట్టడానికి మా తమ్ముడాళ్ళ ఊరికైతే వచ్చాము. దిగు పడిపోయింది, దిగు, తీసుకో తీసుకో. ఇదిగో చూడండి ఎలా కొడుతుందో చూడండి. పరిగెట్టి పరిగెట్టి వచ్చి దీన్ని అయితే పట్టుకున్నారు. జెల్లీ ఫిష్ టైప్లో ఉంటాయి ఇదంతా. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే అలా చేపలు పట్టడానికి అయితే వచ్చామండి. కర్రలతో పట్టడానికి మా తమ్ముడాళ్ళ ఊరికైతే వచ్చాము. లాస్ట్ టైము చేతులతో రీల్ పట్టినట్టే ఇప్పుడు కర్రలతోనే బొంతలు అయితే పడుతున్నామండి. చాలా అంటే చాలా బాగుంటుంది వేట. ఇవ్వండి చూడు, ఆల్రెడీ చేస్తున్నారు. అగో అటు చూపెట్టు. అవండి కర్రలతోని ఎలా పడుతున్నారు చూడండి, ఎలా పడుతున్నారు. ఎదురుగా వచ్చిన కర్ర నుంచి బల్లులు వస్తే పడేస్తారు అంతే. మీకు చూపెడతాను, ఓకేనండి? సరే చూద్దాం వేటని. ఇప్పుడైతే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు వచ్చామండి. వచ్చి అంటే చేపలైతే పట్టాము. పట్టి మళ్ళీ కిందకి వెళ్తున్నామండి, మళ్ళీ పైకి రావడానికి. ఎందుకంటే ఇటు నుంచి ఫ్లోటింగ్ వస్తున్నప్పుడు మన బుర్రద మనకే ముందుకు వెళ్తుంటే కలకలగా వెళ్ళిపోతుంది అనమాట. సో మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ పడుతున్నాం. ఈ ఇక్కడైతే చాలా చాలా బాగుందండి. ఇసుక అయితే కనిపించేలాగా ఏరు. నెక్స్ట్ చాలా పెద్ద ఏరండి, క్లియర్ కనబడుతుంది బొంతలు అయితే. సింపుల్ కర్రతను ఇలా ఇలా బెదిరించుకొని తీసేస్తాను. చాలా బాగుంది వేట అయితే, ఎక్సలెంట్గా ఉంది. మేమందరం కర్రలతో పడితే ఇతను చూడండి వలతో పడుతున్నాడు. చిక్కులో వేసాడు. ఇగో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఇగో ఆ చిక్కులలో అలాగా పడిపోతున్నాయి చేపలు. అతను చిక్క నుండి పట్టించినాడు అనుకున్నాడు. బాబా ఏంటి పడ్డాయా గట్టిగా? ఇగో చిక్కులో చూడండి చివరి వరకు వేసాడు తాత. ఇగో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇగో పడిపోయింది. ఇగో తీసుకో తీసుకో. ఇగో చూడండి ఎలా కొడుతుందో.
ఇప్పుడు ఆ తాత పడుతుందనేసి అక్కడ ఉన్నాయండి. మా వాళ్ళైతే ముందుకు వెళ్ళిపోయారు. నేను మామూలు నాకు ఒక చేప దొరికింది. అయితే ఈ లోపు వాళ్ళు ఫాస్ట్గా పరిగెట్టి ఏకంగా ఒక బాతునైతే అదే కొంగనైతే కొట్టేశారండి. చాలా అంటే చాలా ఫాస్ట్ పరిగెట్టారు. మేము లాంగ్ అయిపోయాము. అక్కడికి వెళ్తున్నాం, అక్కడికి వెళ్ళి దాన్ని చూపెడతాం. పర్లేదే. చూడండి, పరిగెట్టి పరిగెట్టి వచ్చి దీన్ని అయితే పట్టుకున్నారు. ఓరి బాబు, చాలా చాలా బాగుంది. దాని కాలు చూడండి ఎంత రెడ్గా ఉన్నాయో.
కింద.
చాలా అంటే చాలా చిన్నది, అందుకే ఎగరలేకపోతుంది. ఇది వీళ్ళు దీని వెనకతలు పరిగెట్టి పట్టేశారండి. కర్రతోనైతే కొట్టలేదు, ఇందాక కర్రతో అని చెప్పాను కదా. చూడండి ఎలా క్యాచ్ చేసింది ఫిష్ని,
ఫిషింగ్ క్యాచ్ చేస్తే మేము దాన్ని క్యాచ్ చేసాం.
వదిలేసింది. పట్టుకో పట్టుకో, వదిలేసాం.
అదేంట్రా అది నీటి పోతానా?
మరి నేను ముందే చెప్పాను రా మేడం, పూలు
ఏంటి ఇవి చూడండి, తేమ బుడగలు అస్సలు మన చేయి పైన ఉండవు, అలా జారుతూ ఉంటాయి. ఇదిగోండి జెల్లీ ఫిష్ టైప్లో ఉంటాయి. ఇదంతా లోపల తేమంట, ఉప్పుటేరు వేసినప్పుడు కళ్ళంట ఇవి తేమ బుడగలు అని వాళ్ళు చెప్పారు, నాకు కూడా తెలియదు అది. ఓకే,
పక్క నుంచి వెళ్ళిపోయింది రా.
పట్టామా లేదా?
అది లోని.
శివ చూపించు.
చిన్నదే.
ఒరే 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 ఒరే.
మరి లేదు దాని తారజోకన్నా దారుణం.
చిన్నది.
అనకూడదు మరి.
మోహన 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 ఏ.
ఓకే ఫ్రెండ్స్, చాలా అంటే ఒక 2 అవర్స్ are 3 hours అవుతుంది వచ్చి వేట అయితే చేసాం. దగ్గర దగ్గర ఒక 5 కేజీలు దాటైతే ఉంటాయి. బొంతలే మొత్తం బొంతలు, ఒక కొన్ని పీతలు, 2 కోకులు పడ్డాయి. కానీ చాలా అంటే చాలా బాగుందండి. ఇగో మొత్తం ఏరంతా తిరుగుతూ ఉంటే సూపర్గా ఉంది. ఆవేశం వచ్చినా పరిగెడతాను వేగంగా. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం చూడండి అంతా ఇసుకే, పీస్ఫుల్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంది. వేటకు వచ్చినప్పుడు అయితే సూపర్గా ఉంది. వాళ్ళు కూడా ఎక్సలెంట్ పట్టారండి. చాలా అంటే చాలా బాగా పట్టారు. మనం పట్టినవి ఏవో కొన్ని ఉంటాయండి, వాళ్ళు పట్టినవి మీ దగ్గర దగ్గర ఒక కేజీలు కేజీలు ఉంటాయి. ఓకేనండి, అక్కడికి వెళ్ళి చేపలన్నీ చూపెడతాను. ఓకే అండి, బాయ్.
ఇంకో ఈడే పట్టినోడు. ఎన్ని కేజీలు ఉంటారా?
ఉంటాయి 6.
6 కేజీలా? ఈడు చిన్న దొర పట్టినోడు. రే అగో ఇగో అన్నిట్లో పెద్ద బంత అండి, ఎక్సలెంట్ ఇది.
ఎవరు? లేస్తే నువ్వు.
<laughs>